షికా బ్రదర్స్ కొత్తగా ఎస్టాబ్లిష్ చేసిన కంపెనీ చైర్మన్ సీట్లో వీరేంద్ర భూపతి నందా ఉంటాడు. శివ గురించి షికా బ్రదర్స్ని అడుగుతాడు వీరేంద్ర భూపతి నందా. షికా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సురభి ఫ్యామిలీపై మాటలతో దాడి చేస్తున్నారు. అదెలా సరిపోతుంది సురభి? మీరు మాకిచ్చే బోనస్ కంపెనీ డెవలప్మెంట్తో పోలిస్తే చాలా తక్కువ అని అన్నాడు ఓ వ్యక్తి. ఇంతకుముందు ఎవరిని కావాలంటే వాళ్ళని మన కంపెనీలో జాబ్ చేయటానికి మేము అపాయింట్ చేసేవాళ్ళం. నువ్వు చైర్మన్గా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మేము అవేమీ చేయలేకపోతున్నాము. మాకు కంపెనీలో అన్ని హక్కులు ఉండేటట్లు ఏర్పాట్లు చేయాలి. లేదంటే మేం వేరే కంపెనీకి వెళ్తాం. నువ్వేం చేస్తావ్? ఒక్కదానివే కంపెనీని ఏలేస్తావా? అయినా షికా గ్రూప్స్ ఇప్పటికీ మా అందరిది అని అన్నాడు మరో వ్యక్తి. అందరి మాటలకు సురభి దీర్ఘంగా నిట్టూర్చింది. ఛ, ఈ మనుషులేంటో, మంచి బోనస్లిస్తున్నాను, శాలరీస్ పెంచాను, అయినా కూడా నా మీదే తిరగబడుతున్నారు. అయినా ఇలా మాట్లాడటానికి ఒక్కరికి కూడా సిగ్గుగా లేదు. నా ఫ్యామిలీలో ఇలాంటి మనుషులున్నారని నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంది. అని నవ్వుకుంటూ వచ్చారు అనుదీప్, అతని వెంటే యశ్వంత్. ఏంటి సురభి, షికా ఫ్యామిలీ చెప్పింది నీకు అర్థమైందా అని అంటూ సురభి ఎదురుగా ఉన్న సీట్లో కూర్చున్నాడు అనుదీప్. ఆ పక్కనే యశ్వంత్ కూడా కూర్చున్నాడు. నీకు షికా ఫ్యామిలీ చెప్పేది అర్థమవుతూనే ఉంది కదా? ఫ్యామిలీ అంతా కోరుకునేది అదే. నువ్వు షికా గ్రూప్స్కి ఇన్ఛార్జ్ అయ్యాక ఫ్యామిలీలో ఉన్న అందరికీ చాలా కోపంగా ఉంది. నీలాంటి వాళ్ళు ఇంత పెద్ద కంపెనీకి చైర్మన్ అనేది హ, అందర్నీ గందరగోళానికి గురి చేస్తుంది. ఎవ్వరూ సాటిస్ఫై అవ్వట్లేదు అని అన్నాడు యశ్వంత్. అందుకే షికా ఫ్యామిలీ పర్సన్స్గా అందరి ఇష్టంతో కొత్త షికా కంపెనీని స్టార్ట్ చేయబోతున్నాము. ఈ జనరేషన్కి షికా ఫ్యామిలీకి చెందిన జనరేషన్ లీడర్స్గా మేము షికా ఫ్యామిలీ నాశనమైపోవడం చూడలేం. అందుకే మేమే కంపెనీ బ్రాండ్ని తీసుకొని డెవలప్ చేస్తాం అని అన్నాడు అనుదీప్. సురభి సీరియస్గా వాళ్ళ వైపు చూస్తూ, అంకుల్, మీరిలా చేయటం కరెక్ట్ కాదు. షికా గ్రూప్స్ యొక్క డెవలప్మెంట్ మీపై ఏం ఆధారపడలేదు. అలానే షికా ఫ్యామిలీ అనేది షికా ఆర్నమెంట్ గ్రూప్స్తో సమానం కాదు. నిజంగా ఫ్యామిలీ అందరినీ తీసుకొచ్చి మా మీదకి ఉసిగొల్పటం అనేది చాలా దారుణం. ఇన్ఫాక్ట్ మీరు మమ్మల్ని ఫంక్షన్కి ఇన్వైట్ చేసి ఇలా అటాక్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇదంతా చాలా అసహ్యంగా ఉంది అని అన్నది సురభి.
చూడండి, మీ అందరి గురించి ఈ అమ్మాయి ఎలా మాట్లాడుతుందో. షికా ఫ్యామిలీ షికా గ్రూప్స్కి సమానం కాదా? అంటే మనకు ఆ కంపెనీతో సంబంధం లేదా? సురభి, నీ ఇంటి పేరు కూడా షికా అని మర్చిపోకు. నువ్వు అవుట్ సైడర్స్తో కలిసి డబ్బులు సంపాదించగానే నీ ఇంటి పేరును మర్చిపోకు. షికా ఆర్నమెంట్స్ గ్రూప్స్ పెద్ద ఆయన వదిలిపెట్టి వెళ్ళిన వారసత్వ కంపెనీ. ఇక్కడ ఆ కంపెనీపై అందరికీ రైట్స్ ఉంటాయి. సో కంపెనీ గురించి అందరూ ఆలోచిస్తారు. నీ ఇన్వెస్ట్మెంట్, సొంత డెవలప్మెంట్ గురించి నేను చెప్పడానికి పెద్దగా ఏం లేదు. షికా గ్రూప్స్ యొక్క బ్రాండ్ని నువ్వు యూజ్ చేసుకోవడానికి నీకు మాత్రమే పర్మిషన్ లేదు. ఫ్యామిలీలో ఉన్న అందరికీ దానిపై హక్కు ఉంటుంది. అలానే వాళ్ళందరూ ఎవరినైతే ఓకే చేస్తారో వాళ్ళే కంపెనీ పేరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇక నుంచి షికా ఆర్నమెంట్ గ్రూప్స్ మా బ్రాండ్ అని నేనిప్పుడే ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాను అని చాలా అసభ్యంగా అన్నాడు అనుదీప్. ఏంటి ప్రెస్ మీట్ పెడుతున్నారా? అలాంటిదేం వద్దు బావగారు. సురభి పవర్లో ఉన్నప్పటి నుంచి మీరు కంపెనీ నుంచి పక్కకు వెళ్ళిపోయారు. అలాంటప్పుడు మీరు తన మీద ఇలాంటి తిరుగుబాటు చేయడం కరెక్ట్ కాదు అని భయపడుతూనే అన్నది రేణుక. మొత్తం షికా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నువ్వంటే ఇష్టం లేదు సురభి. నువ్వు ఫ్యామిలీ మొత్తంతో ఫైట్ చేయగలవా? మనం ఇప్పుడు ఏం చేద్దాం? షికా ఆర్నమెంట్ రైట్స్ని పోగొట్టుకోలేం అని భయాందోళనగా అన్నది రేణుక. సురభికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పెద్ద బండరాయి తల మీద పెట్టినట్లుగా అనిపిస్తుంది. తన ఫ్యామిలీ ఇలా బిహేవ్ చేస్తుందని సురభి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటికీ షికా గ్రూప్స్పై చాలా పెట్టుబడి పెట్టింది. ఇప్పుడు బ్రాండ్ని కోల్పోతే తర్వాత పరిణామాలు ఊహించడం చాలా కష్టం. సురభి, నువ్వు డెస్ట్రాయ్ అవ్వటానికి రెడీగా ఉండు. నీకు situation relevant press conference and lawyer టీంతో డిస్కషన్ ఫ్యూచర్లో ఉంటుంది. వెయిట్ చేస్తూ ఉండు అని అన్నాడు యశ్వంత్. సురభి ఫేస్ పాలిపోయి కోపంతో వణుకుతుంది. అన్నయ్య, మీరు వీళ్ళందరి గురించి వదిలేయండి. మీరందరితో కలిసి ఇలా మా మీద అటాక్ చేస్తే ఊరికే కూర్చోడానికి సురభి ఏం చేతులు కట్టుకోనలేదు. ఆమె వెనక బిగ్ బ్యాక్గ్రౌండ్ ఉందని మర్చిపోవద్దు అని అన్నాడు శ్రవణ్. ఏంటి బిగ్ బ్యాక్గ్రౌండా? మీరు మమ్మల్ని భయపెట్టాలనుకుంటున్నారా? This is so funny. మాకీ న్యూస్ తెలియదని అనుకోకండి. మీ ఫ్యామిలీ వెనుక మనోహర్ గ్రూప్స్కి చెందిన నందన్ ఉన్నాడని, అతను మీకు ఇన్వెస్ట్మెంట్ ఇచ్చాడని మాకు తెలియదనుకుంటున్నారా? ప్రజెంట్ హైదరాబాద్ సిటీలో స్కై చేంజ్ అయిపోయింది. మీకు తెలుసా, మీ ఇన్వెస్టర్ నందన్ లాటిన్ గ్రూప్స్ చేతిలో ఓడిపోయాడు. ఇప్పుడు అతను హాస్పిటల్ బెడ్ మీదున్నాడు. ఇక మీకేం హెల్ప్ చేస్తాడు? ఆ?
అని అనుదీప్ ఆరగెంట్గా అన్నాడు. ఇంతకుముందంటే సురభి వెనక నందనున్నాడు కాబట్టి వాళ్ళకి ప్రతీకారం తీర్చుకోవడానికి మార్గాలు దొరకలేదు. కానీ ఇప్పుడు వేరు. ఇప్పుడు షికా బ్రదర్స్ వెనుక top tycoon Virendra Bhupathi Nanda support ఉంది. అతను నందన్కి ఏమాత్రం తీసిపోడు. లాటిన్ గ్రూప్స్ చేతిలో మనోహర్ గ్రూప్స్ ఓడిపోయింది. ఇప్పుడు వాళ్ళకి ఏమంత గొప్ప పవర్ ఉండదు. ఈరోజు లాటిన్ గ్రూప్స్ బిజినెస్లో ఆధిపత్యం చెలాయిస్తుంది. లాటిన్ గ్రూప్స్ని నమ్ముకోవడం వల్లే రాయ్ ఫ్యామిలీ, మేధా ఫ్యామిలీ ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకి లాటిన్ గ్రూప్స్తో మంచి రిలేషన్ ఉంది. రాయ్ ఫ్యామిలీతో, మేధా ఫ్యామిలీతో అనుదీప్కి, యశ్వంత్కి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాంటప్పుడు సురభి వెనకున్న సపోర్టర్స్కి వాళ్ళెందుకు భయపడతారు? రేణుక అగ్లీ లుక్స్తో చూస్తూ ఉంది. ఆమెకి షికా బ్రదర్స్తో ఫైట్ చేసేంత స్ట్రెంగ్త్ లేదు. సిచ్యువేషన్ ఏంటో కూడా అర్థమవుతూనే ఉంది. హైదరాబాద్ సిటీలో తన కూతురికి అంత పవర్ లేదు. ఫైనాన్స్ విషయంలో తమ ఫ్యామిలీ పూర్. అందున అనుదీప్ షికాని ఎదుర్కోవటం సాధారణ విషయం కాదు. ఏం చేస్తే తమ స్టేటస్ పోకుండా ఉంటుంది అని రేణుక తీవ్రంగా ఆలోచిస్తూ ఉంది. సరే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొత్తగా ఓపెన్ చేసిన మా కంపెనీని విజిట్ చేయొచ్చు అని గర్వంగా అన్నాడు అనుదీప్. మనోహర్ గ్రూప్స్కి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకైతే తెలియదు మీరు కంపెనీని మెయింటైన్ చేయడానికి మీ దగ్గర ఫండ్స్ ఉన్నాయో లేదో. ఫ్యూచర్లో కంపెనీ దివాలా తీసే పొజిషన్లో ఉంటే ఖచ్చితంగా నా దగ్గరికి రండి, మీకు భిక్షం వేస్తాను అని అన్నాడు యశ్వంత్. ఆ మాటలకి సురభి ఫ్యామిలీ అంతా షాక్ అయ్యారు. రేణుక సురభి చెవి దగ్గరకొచ్చి, సురభి, ఈ సిచ్యువేషన్లో నేనేం చేయలేను, నువ్వే ఏదో ఒకటి త్వరగా చేయి అని అన్నది. శ్రవణ్, రేణుక చాలా కంగారు పడ్డారు. తమ కూతురు కంపెనీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కంపెనీ కనుక కూలిపోతే వాళ్ళ లైఫ్ ఇంతకు ముందు కన్నా దీనంగా మారుతుంది. అది తలుచుకోవటానికి చాలా కష్టంగా ఉంది. సురభి కూర్చున్న చోట నుంచి హుందాగా లేచి బయటకి వెళ్తూ బ్యాగ్ నుండి మొబైల్ తీసి శివకి కాల్ చేసింది. ప్రజెంట్ సురభికి చాలా చిరాగ్గా ఉంది. కంపెనీని ఈ పొజిషన్కి తీసుకురావడానికి తను చాలా కష్టపడింది. కంపెనీ చాలా డెవలప్ అయింది. అది చూసి తట్టుకోలేని ఫ్యామిలీ మెంబర్స్ తనకి వెన్నుపోటు పొడిచారు. బిజినెస్ మెథడ్స్ని ఎలా ఫేస్ చేయాలో సురభికి అర్థం కావట్లేదు. మరోవైపు వరల్డ్ సిటీ బిల్డింగ్లో శివ తన ఎదురుగా ఉన్న పవన్ని, ఫారిన్ బాడీగార్డ్స్ని చూశాడు. ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది.
Shiva, are you free? నువ్వు ఇక్కడికి రాగలవా అని దీనంగా అడిగింది సురభి. ఆమె గొంతులో బాధ శివకి వెంటనే అర్థమైంది. ఏమైంది సురభి అని లాలనగా అడిగాడు Shiva. Shikha family persons discussion start చేశారు. వాళ్ళు షికా ఆర్నమెంట్ బ్రాండ్ని సొంతం చేసుకుంటామంటున్నారు. నేను వాళ్ళని డీల్ చేయడానికొచ్చాను, కానీ ఎలాంటి వే దొరకలేదు అని అన్నది Surabhi. Hi see, don't worry, ఇది చాలా చిన్న విషయం సురభి, నేను చూసుకుంటాను అని కూల్గా అన్నాడు శివ. సరే శివ అని కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యి అన్నది సురభి. ఆమెకి అతనితో జరిగిన దాని గురించి బ్రీఫ్గా డిస్కషన్ చేయాలని ఉంది. కానీ శివ ఇది చాలా చిన్న విషయమని పట్టించుకున్నట్లు మాట్లాడటంతో ఇంక మాటలు పొడిగించలేకపోయింది. వెళ్ళి తన తల్లి తండ్రి పక్కన నిల్చుంది. శివ ఫోన్ కట్ చేయగానే పవన్ వెక్కిరిస్తూ మాట్లాడటం స్టార్ట్ చేశాడు. ఏంటి ఫోన్లో ఏం చేస్తున్నావు? నీకు హెల్ప్ చేయటం కోసం ఎవరినైనా పిలుస్తున్నావా? నువ్వు నిజంగా చాలా వేస్ట్ ఫెలోవి. ఈరోజు నువ్వు మాకు టీ ఆఫర్ చేసి అపాలజీ చెప్పాల్సిందే. ఎవ్వరికోసమో ఎదురు చూడకు, waste. Otherwise get out from this event అని అన్నాడు పవన్. ఏంటి పవన్, వాడితో ఇంకా మాటలేంటి? వెంటనే ఈవెంట్ నుంచి బయటకి వెళ్ళగొట్టు. ఈ ఈవెంట్లో ఉండటానికి వాడు క్వాలిఫైడ్ కాదు అని అన్నది సంయుక్త. పవన్ బాడీగార్డ్స్కి సాయిగ చేయటంతో వాళ్ళు శివ వైపు సీరియస్ ఎక్స్ప్రెషన్తో చూశారు. శివ కూర్చున్న చోటే టీ సిప్ చేస్తూ, వెళ్ళి లంబోని ఇక్కడికి రమ్మని చెప్పండి అని బాడీగార్డ్స్ వైపు సీరియస్గా చూస్తూ అన్నాడు. లంబో, మీకు మా బాస్ తెలుసా అని బాడీగార్డ్స్లో ఒకరు సంకోచిస్తూ అన్నారు. లంబో లాటిన్ గ్రూప్కి సెక్యూరిటీ ఇన్ఛార్జ్గా దాదాపు ఫారిన్ సెక్యూరిటీ అందరికీ తెలుసు. బాస్ ఎవరు అని నిర్లక్ష్యంగా అన్నాడు పవన్. ఒక్క నిమిషం ఆగండి సార్. మేడం, నేనిప్పుడే మా బాస్కి ఫోన్ చేస్తున్నాను, ఒక్క నిమిషం అని బాడీగార్డ్స్లలో ఓ వ్యక్తి పక్కకు వెళ్ళాడు. శివ లంబో పేరు చెప్పాక గార్డ్స్ ముందుకు పోవడానికి ధైర్యం చేయలేదు. వెల్, సిచ్యువేషన్ ఏంటి? నువ్వింకా యాక్ట్ చేస్తున్నావా? ఈ లంబో ఎవరు? ఆ పేరు నేనెప్పుడు వినలేదు అని చులకనగా శివవైపు చూస్తూ అన్నది సంయుక్త. నీకు లాటిన్ గ్రూప్స్లో సెక్యూరిటీ కెప్టెన్ గురించి తెలుసా? లేదంటే అతని గురించి తెలియకుండానే తెలిసినట్లు యాక్ట్ చేస్తున్నావా? నువ్వెంత గొప్ప వ్యక్తుల్ని పిలుస్తావో నేను చూస్తాను. నీకు తెలిసిన అందర్నీ పిలు అని వెటకారంగా అన్నాడు పవన్. ప్రజెంట్ సిచ్యువేషన్కి వాళ్ళు ఏమాత్రం భయపడకుండా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి లాటిన్ గ్రూప్స్ యొక్క బాస్ అయిన డానీయే తెలుసు. డానీ వీళ్ళు business partners. So bodyguard captain అని ఎవరొచ్చినా డానీని కాదని ఏం చేయలేరు కదా అని వాళ్ళ ఒపీనియన్. నువ్వెవ్వరికి కాల్ చేస్తావో కాల్ చేసుకో. నువ్వు ఫోన్ చేసిన వాళ్ళిక్కడికొచ్చినా నన్ను కాదని వాళ్ళు నీకు హెల్ప్ చేయరు. మా రాయ్ ఫ్యామిలీకి అంత పవర్ ఉంది. ఇప్పుడు లాటిన్ గ్రూప్స్తో మంచి రిలేషన్ కూడా ఉంది అని అన్నది సంయుక్త. సరిగ్గా రెండు నిమిషాల్లో ఈవెంట్ జరిగే ప్లేస్కొచ్చాడు డానీ. అతని పక్కనే లంబో కూడా ఉన్నాడు. అతను వెంటనే శివ దగ్గరికి ఆతృతగా పరిగెత్తుకొనొచ్చి బ్లాంక్ ఫేస్తో శివ పక్కన నిలబడ్డాడు. శివ సార్, నేనిక్కడే ఉన్నాను అని తలదించుకుని హంబుల్గా అన్నాడు లంబో. What is this Shiva? నువ్వు నిజంగానే లూజర్. ఒకసారి వాడి డ్రెస్ చూడండి. వీడు లాటిన్ గ్రూప్స్కి చెందిన బాడీగార్డ్లా ఏమైనా ఉన్నాడా అని లంబో వైపు చూస్తూ అన్నది సంయుక్త. ఏంటి శివ, నువ్వు పిలిచిన హెల్పర్ ఇతనేనా అని వెటకారంగా అన్నాడు పవన్. లంబో ఫేస్ ఎప్పట్లానే ఉంది. అక్కడే ఉన్న బాడీగార్డ్స్ అందరూ షాక్ అయి గుసగుసలాడుకున్నారు. లంబోకి సిచ్యువేషన్ ఏంటో అర్థమై సంయుక్త పవన్ వైపు సీరియస్గా చూస్తూ, మీరిద్దరూ జనరల్ మేనేజర్ శివ సార్ని బయటికి పంపాలనుకుంటున్నారా అని అడిగాడు. ఏంటి శివ సారా? అతను నీ దృష్టిలో సారేమో కానీ నా ముందు ఓ లూజర్ అని ఆరగెంట్గా అన్న సంయుక్త తన పాకెట్లోంచి బిజినెస్ కార్డ్ తీసి, ఇదిగో మేము రాయ్ ఫ్యామిలీ నుంచి వచ్చాం. నువ్వు లాటిన్ గ్రూప్స్ తరపున వర్క్ చేస్తున్నట్టున్నావు కదా. మాకు లాటిన్ గ్రూప్స్కి మధ్య బిజినెస్ డీల్స్ చాలా ఉన్నాయి. లాటిన్ గ్రూప్స్లో సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ అందరూ నాకు తెలుసు. మా మీదకొచ్చే ముందు నువ్వు మీ బాస్ని కనుక్కోవడం మంచిది అని అన్నది. లంబో ఆ కార్డ్ తీసుకుని ఓసారి చూసి క్రూరంగా నవ్వాడు. ఇప్పుడు లంబో చేతిలో సంయుక్త పవన్ల పరిస్థితేంటి? శివ షికా ఫ్యామిలీని ఏం చేయబోతున్నాడు? లంబో శివని జనరల్ మేనేజర్ అన్నాడు అంటే ఈ మీటింగ్లో శివ చైర్మన్గా అందరి ముందుకు రాబోతున్నాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.